హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇవాళ ఒక మంచి మంచి వీడియో తీద్దామని అయితే అనుకుంటున్నా. ఏందనంటే, సో వ్లాగ్ ఏందనంటే PRANK వేద్దాం అనుకుంటున్నా మా రాజు పైన. సో అందుకే పైనకొచ్చి మాట్లాడుతున్నా. ఆయనకైతే తెలియదు నేను పైనకి వచ్చినట్టు. సో వీడియో ఏంటంటే, సో మా రాజు ఎందుకో ఇలా మొత్తం డల్లుగా ఉన్నాడు. అందుకే ఒకసారి ఏదైనా కొత్తగా ఏమైనా చేద్దామా అని ప్రొద్దునుండి ఆలోచిస్తున్నా. మస్తు సేపు అవుతుంది చూడబట్టి, కానీ టైం దొరుకుతలేదు. సో వీడియో తీయడానికి టైం ఉండాలి కదా, అంటే సెట్ చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పేసి, సో ఎట్లయినా సరే ఇప్పుడైతే ట్రై చేద్దామని అనుకుంటున్నా. కానీ వీడియో ఎట్లా వస్తుందో తెలియదు, ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడో తెలియదు. నేనైతే ఒక ప్లాన్ అయితే అనుకుంటున్నా, అసలు ఏం చేయాలి ఏంటిది అనేది. మా పాప సౌండ్ వినబడుతుంది. ఓకే, వీడియో అయితే కంటిన్యూ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే వీడియో. కానీ ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే అసలు కెమెరా ఎక్కడ పెట్టాలో అర్థమవుతలేదు. ఆయన హాల్లోనే కూర్చున్నాడు, కూర్చొని ఫోన్ చూస్తున్నాడు నేను వచ్చేటప్పుడు. సో పాప కూడా కిందనే ఉంది. ఎక్కడైనా ఒక దగ్గర సెట్ చేసి మెల్లగా వీడియో అయితే తీయాలి. అంటే ఎందుకు అని అనుకోవచ్చు, రాజు ఎందుకో డల్లుగా ఉంటే నాకు మంచిగా అనిపించేది. అందుకని అయితే చిన్న చిన్నగా అనుకున్నా కానీ సపరేట్ అంటే ఎప్పుడైనా ఇట్లా మంచిగానే మాట్లాడి నవ్వుకుంటూ ఉంటేనే మంచి అనిపిస్తుంది. అందుకనే ఇవాళ ప్రొద్దునుంచి ఊరికే ఫోన్ చూస్తుండు, నాకు మంచి అనిపించలేదు. అందుకే ఆయన ఒకసారి నవ్విపిద్దామని చెప్పేసి వీడియో అయితే నేను తీద్దాం అనుకుంటున్నా. సో ఇదే నా ఒపీనియన్. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కానీ వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే ఆ రాజు పైన ఎప్పుడు నేను PRANK అయితే వేయలేదు, ఫస్ట్ ఇదే వీడియో నాకు తెలిసి. ఫస్ట్ టైం ఏం చెప్తుండే చూపిస్తా. సో ఫ్రెండ్స్, ఆయన అయితే పాపతోటి ఆడుకుంటున్నట్టున్నాడు, సౌండ్ వినబడుతుంది. సో వీడియో అయితే ఆఫ్ చేస్తా, అక్కడికి నాకు. హాయ్ ఫ్రెండ్స్, మా రాజు అయితే కింద కూర్చున్నాడు. సో పైనుండి అయితే నేను వద్దాం అనుకుంటున్నా. అది కూడా పిండి PRANK ఇది. సో పిండి వస్తాయి.
చిన్న చేపలు ఎంత ఒకటి?
నేను ఎవరు వారు? పిచ్చి గిట్ట లేచిందా?
ఫోటో అది వల్లేదు ఇగో.
అలా అందరు మాట్లాడుకున్నారా ముందే?
కింది పడంగా వాళ్ళే.
అదే కూసోమని ఏముంది?
నువ్వు తీసినా అక్కడ నుంచి?
నేను మీకెళ్ళేం పడుతున్నా? నేను మధు మీద గిట్ట మధు మీద గిట్ట మధు మీద గటు గిటు వారం వస్తుంది అనుకుంటున్నాను నేను.
వీడియో తీయి నువ్వు. ఈ అడ్డంలో వీడియో తీయి.
అది లేదు కదా.
కాదు, కింద
నేను డబల్ చేపనే 200 కొంది.
నవ్వుతున్నా ఇంకా.
విధాత్రి, ఇదేంటిది ఇగో.
నేను ఇట్లా తాగే ఇట్లా ఉంటాయి ఇక.
ఉండు. విధాత్రి, విధాత్రి.
మొత్తం పడుతుంది ఇల్లు మొత్తం ఇట్లా. ఈ పలుతుంది అని ఇసుంటే ఏమైనా ఉంటే చెప్పవా ముందే?
ఎందుకు?
నువ్వైతే గజ్జ దుంకు, నాకు ఏదైనా భయపడుతున్నా. ఏంద్రా మీకు పడుతుంది అది? ఫస్ట్ కొంచెంసేపు అట్లా ఉన్నాయి ఇక.
నడు ఎటు పెడతాను?
ఇగో చూడు, ఇదేంటిది ఇగో.
ఏమడుగుతారు? చిన్న చేపకే గంతనే, నువ్వు పెద్ద చేపనే 200 కొంటి.
ఎట్లయింది? మస్తున్నావు.
బాగానే ఉన్నావు.
అందుకే రెడీ అయింది.
తలనొస్తుంది.
పుషప్స్ కొట్టరా? పౌడర్ ఎట్లుంటుంది?
నేను ఆంటీ మీద ఎడబడుతున్నాను భయం.
దానికి చెప్పిరా మీకు ముందే?
నేను అటే ఉన్నా.
ఆంటీకి తెలియదు.
నీకేం తెలుసా?
నాకేం తెలుసు?
గాడి ఏమిటి?
ఆంటీ మీద పడుతుంది కావచ్చు భయం.
అప్పటి నుంచి తీసిన తెలుసా వీడియో? అప్పటి నుంచి.
ఎంతసేపు అవుతుంది అనుకోబట్టి.
నాకేం తెలుసు? లాస్ట్ నాకు తెలియదు.
మీ అసలు నాకు అర్థమైతే లేదు, పడుతుంది మీకు ఏం పడుతుంది నాకు పడుతుంది.
నేను ఈ మధుమితల్లా బిడ్డ గిట్ట వారం వస్తుంది అని అనుకున్నా.
మస్తున్నావు. అట్లనే ఉంటావు.
ఈ లేపితే స్నానానికి పోవాలి.
పోయారా నీళ్ళు పైనుండి?
స్కిప్పింగ్ అయితే అయిపోతుంది, ఎట్లా స్నానం చేసుడే.
ఏమండి? దేనికి ఇరిటేషన్? మళ్ళీ స్నానం చేయాలి. ఇది కూర్చో మరి పోతా నేను.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసిర్రు కదా. సో ఎట్లా అనిపించిందో చెప్పుర్రి. అసలు నేను రాజు ఇంట్లో ఉన్నప్పుడు చేద్దాం అనుకున్నా, కానీ ఆయన మా పాపను పట్టుకొని కిందకు పోయి ఆడిపిస్తుండు. ఇక అందుకే ఎట్లన్నా వేసి వేయాలని చెప్పేసి పైనుండి అయితే పోసిన. సో ఆయన వస్తుండు, కింద ఉన్నాడు కాబట్టి ఎక్కువ కోపంకి రాలేడు. సో అత్తుండు ఆయన, ఎక్కువ ఎంత కోపంకి అయితే రాలే. సో నా వింటే నాకైతే హ్యాపీ, నిజంగా మంచిగా అనిపించింది. ఎంత తిడతాడో అనుకున్నా కానీ తిట్టలేదు. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. సో నెక్స్ట్ ఏమైనా వీడియోస్ ఏమన్నా ఇట్లాంటి వీడియోస్ ఏమన్నా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా. సో నేనైతే మొత్తం అంటే ప్లానింగ్ ఏం చేసుకోలే, సో సడన్గా అప్పుడప్పుడే అనుకున్నా చేద్దామని చెప్పేసి. కానీ ఇంట్లో ఉన్నప్పుడు చేద్దామని అనుకున్నా, కానీ ఇంట్లో ఇంకా బెటర్ కిందికి పోయింది నయమైంది. ఎందుకంటే ఇంట్లో కెమెరా ఇక్కడ పెట్టినా కానీ మా రాజుకు తొందరగా డౌట్ వస్తుంది. రాజు
ఓ పిచ్చిదా. లే. లే.
మస్తున్నావు. అయ్యో, ఒకసారి ఇట్రా, ఒకసారి. అబ్బా మంచిగా ఉంది కదా. ఒకసారి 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 ఇట్రా రావా, ఒక్కసారి ఇట్రా, మంచిగా ఉంది కదా, మాట్లాడు.
కానీ బుగ్గ చేస్తాడు. ఏం మాట్లాడారా తిక్కలేస్తుందా?
ప్లస్ పిండే పోసింది, ఏదో వేరే పోందేం పోయలేదు. ఇగో ఇగో గిట్లా అంటేనే,
ఇట్లా ఫోటో తీ, మా తమ్నేల్కు ఫోటో
గిట్లా గిట్లా అంటేనే పోతుంది.
తమ్నేల్ ఫోటో
నాకు అంటుతుంది.
చాలు చాలు.